వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు చనిపోయిన వారిని సైతం లేపగలిగే దేవుడు అండి. ఇది నిజమండి. ఎందుకంటే మా చిన్నాన్నకి సెప్టెంబర్ నెలలో యాక్సిడెంట్ జరిగిందండి. ఈయన మా చిన్నానండి, పేరు శ్రీనండి. సెప్టెంబర్ నెలలో యాక్సిడెంట్ జరిగిందండి. అయితే తాడేపల్లిగూడెం అనే యాక్సిడెంట్ జరిగిందండి. ఆ రోజు శనివారము మేము ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వెళ్ళామండి. అయితే ఇలా నల్లజర్లలో యాక్సిడెంట్ జరిగింది అని చెప్పారండి. తాడేపల్లిగూడెం హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే అసలు చలనం అనేది లేదండి మనిషిలోనూ. చెవంట రక్తం వచ్చి మొత్తం అంతా ముక్కులంట రక్తం వచ్చి అసలు వాళ్ళు అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ చలనం లేదండి. చేతులు గిల్లుతున్నారు, కాళ్ళు గిల్లుతున్నారు, అసలు మనిషి మెదలట్లేదండి. అయితే మనిషి లేడు అనుకుని వాళ్ళు నిరభ్యంతరం చేశారండి. అయితే ఏలూరు ఆంధ్ర హాస్పిటల్కి తీసుకెళ్లారండి. తీసుకెళ్తే అప్పుడు మాకు తెలిసిందండి. మాకు తెలిసేసరికి నైట్ 8 అవుద్దండి. మా చెల్లి నేను కూడా బయలుదేరి వెళ్ళామండి. అప్పుడు నాకు ఏమీ గుర్తు రాలేదండి. అయ్యగారే గుర్తొచ్చారు. అయ్యగారు ప్రార్థన చేస్తే జరగందంటూ ఏదీ లేదు అని అయ్యగారికి ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే ఆయన ఫోన్ చూసుకుని మళ్ళీ ఆయనే మాకు తిరిగి చేశారండి. ఫోన్ చేస్తే ఏంటమ్మా అని అడిగారండి. ఇన్నిసార్లు ఫోన్ చేశారు ఏంటమ్మా అంటే 100 సార్లు అయినా చేసామండి మేము. ఇన్నిసార్లు ఫోన్ చేశారు ఏంటమ్మా అని అడిగితే, అయ్యా ఇలాగ మా చిన్నాన్నకి యాక్సిడెంట్ అయిందయ్యా అంటే ఎక్కడైందమ్మా అన్నారు. ఇలాగ నల్లజర్లో యాక్సిడెంట్ అయిందయ్యా, 48 గంటలు గడిస్తేనే కానీ డాక్టర్లు చెప్పలేమంటున్నారయ్యా, అసలు బ్రతుకుతాడో లేదో కూడా చెప్పలేమంటున్నారయ్యా, మీరు ప్రార్థన చేసి మాకు ధైర్యాన్ని చెప్పండి అయ్యా అని అన్నాను. నేను ఇంతే అన్నానండి అయ్యగారితోటి. అయ్యగారు అయితే ప్రార్థన చేసి అసలు నేను ఎక్కడ దెబ్బ తగిలిందని కూడా అయ్యగారు అడగలేదు నన్ను, నేను చెప్పలేదు. అయ్యగారు అయితే ప్రార్థన చేసి, అమ్మా కుమారుడికి తల మీద దెబ్బ తగిలింది, చెవంట బ్లడ్ వస్తుంది, కానీ ఏ ప్రమాదమో కాదు, కానీ కొంచెం చీకటి ఉంది, డాక్టర్లు చెప్పిన మాట కాదు, దేవుడిగా నేను చెప్తున్నాను, రేపు ఉదయం 7 గంటలకల్లా మీ బాబాయ్ మాట్లాడతాడు, అప్పటి వరకు మాట్లాడడు అన్నారండి.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడతాం బిగ్గరగా. అందరూ మహిమపడతాం దేవుణ్ణి.
అయితే ఏంటి, 5ంటి కాడి నుంచి చలనం లేని మనిషి ఇక్కడికి గుడం తీసుకెళ్ళినా చలనం లేని మనిషి, హాస్పిటల్కి తీసుకొచ్చినా చలనం లేని మనిషి, నిజంగా అయ్యగారు చెప్పినట్టు జరుగుద్దా అని నాకు ఒక చిన్న సందేహం ఉంది. కానీ అయితే ప్రార్థన అయితే చేసుకున్నాను. సరే తండ్రి నీ మీదే భారం వేసాను, మా చిన్నాన్ని బ్రతికించి భార్య బిడ్డల్లో కలిపి ప్రభు నా ప్రార్థనకు ప్రతిఫలాన్ని తండ్రి నాయన, దేవుడి నోట మీరు పలికిన వాక్కు నిజమవును గాక అని మీరు ఒకసారి అనండి తండ్రి అని మేము ప్రార్థన చేసుకున్నాము. అయితే డాక్టర్ గారు 48 గంటలు గడిస్తేనే కానీ చెప్పలేమన్నారు. తండ్రి గారు చెప్పినప్పుడు 10ంటికి, రాత్రి 10ంటికి ఫోన్ చేసాం తండ్రి గారికి. తండ్రి గారు చెప్పినట్లు ఉదయం 7 గంటలకల్లా మా బాబాయ్ మాట్లాడాడండి.
దేవుని మహిమపడతాం బిగ్గరగా.
చప్పట్లు కొడుతూ
బిగ్గరగా
మాట్లాడి చిన్నేది పిల్లలేరి అని అడిగాడండి. నాకైతే అసలు చాలా ఆనందం వచ్చిందండి. అసలు నిజంగా మాట జరుగుద్దా అనుకున్నానండి. అనుకుంటే నిజంగా డాక్టర్లే గ్యారంటీ ఇవ్వలేకపోయారు. నిజంగా మా చిన్నాన్న మాలోకి వస్తాడు అనుకుంటే అసలు మనకి గొప్ప దైవజనులు ఇచ్చారండి దేవుడు.
చప్పట్లు కొడతాం, దేవుడు మహిమపరుస్తాం.
ఆయన మాట్లాడే ప్రతి మాట ఆయన మాట్లాడేది కాదండి, నిజంగా దేవుడే మాట్లాడుతున్నారండి. నేనైతే చాలా చాలా నమ్మానండి. నాకైతే చాలా ధైర్యంగా ఉంది. తండ్రి గారు చెప్పినట్టే మా చిన్నాన్న ఈరోజు సజీవుడిగా ఈ స్థలంలో సాక్షి కనపడుతున్నాడండి.
చప్పట్లు కొడతాం, చప్పట్లు కొడతాం. సజీవునిగా దేవుని మందిరానికి దేవుడు తీసుకొచ్చారు.
అయితే ఎదర పక్కటెముకలు 4 ఇరిగిపోని, వెనకమూల 2 ఇరిగిపోని అన్నారండి. అవి కూడా బాగుపడతాయమ్మా, బాగు చేస్తారు దేవుడు అని చెప్పారండి. బాగానే ఉన్నాడండి. అయితే కొంచెం ఎడమ కన్ను కొంచెం కనపడట్లేదండి. ఆ కన్ను కూడా దేవుడు తగ్గించాలని ప్రార్థన చేసుకుంటున్నామండి. ఇంకా కొంచెం నీరసంగా ఉన్నాడండి. ఇంకా మంచి ఆరోగ్యం కావాలని దైవజనులు మీరు అందరూ కూడా ప్రార్థన చేయమని సాక్ష్యం చెప్పుకుంటున్నాను.
దగ్గరగా చప్పట్లు కొడదాం.
చప్పట్లు కొడతాం.